Hello friends, welcome back to our channel. Food ఇండస్ట్రీకి ప్రతిరోజు డిమాండ్ పెరుగుతోంది. ముఖ్యంగా జనాభా పెరిగే కొద్దీ ఈ ఇండస్ట్రీ డిమాండ్ పెరుగుతూనే ఉంటుంది. కావున మీరు కూడా ఫుడ్ ఇండస్ట్రీతోనే అనుబంధం ఉన్నటువంటి వ్యాపారాలను చేయడం చక్కటి ఆదాయాన్ని సంపాదించుకునే అవకాశం ఉంది. అటువంటి ఓ బిజినెస్ ఐడియాను ఇప్పుడు మనం చూద్దాం. చిరుధాన్యాల పట్ల ప్రస్తుతం ప్రజల్లో అవగాహన బాగా పెరుగుతోంది. కావున చిరుధాన్యాలతో చేసిన వంటలతో బిజినెస్ చేయడం ద్వారా చక్కటి ఆదాయాన్ని పొందొచ్చు. మిల్లెట్స్ టిఫిన్ సెంటర్ ఏర్పాటు చేయడం ద్వారా మీకు మంచి ఆదరణ లభించే అవకాశం ఉంది. ముఖ్యంగా చిరుధాన్యాల పట్ల ప్రస్తుత కాలంలో ప్రజల్లో అవగాహన కూడా బాగా పెరిగింది. ప్రభుత్వం సైతం చిరుధాన్యాల పెంపకాన్ని ప్రోత్సహిస్తోంది. ఈ నేపథ్యంలోనే మిల్లెట్స్ ఉపయోగించి తయారు చేసే బ్రేక్ఫాస్ట్ తినేందుకు ప్రజలు ఆసక్తి చూపే అవకాశం ఉంది. ఈ నేపథ్యంలోనే మిల్లెట్స్ టిఫిన్ సెంటర్ ఒక సక్సెస్ఫుల్ బిజినెస్ ఐడియా అయ్యే అవకాశం ఉంది. ఉదాహరణకు చిరుధాన్యాలతో చేసినటువంటి ఇడ్లీ, దోశ, వడ, ఉప్మా, పొంగలి, పాయసం, బిర్యానీ పదార్థాలను తినేందుకు జనం ఆసక్తి చూపే అవకాశం ఉంది. రుచితో పాటు చిరుధాన్యాలు అనేక పోషకాలు కూడా వారికి లభించే అవకాశాలు ఉన్నాయి. కావున చిరుధాన్యాలతో చేసిన బ్రేక్ఫాస్ట్ ప్రజలకు నచ్చే అవకాశం ఉంది. మిల్లెట్స్ టిఫిన్ సెంటర్ ఏర్పాటు చేసే ముందు ముందుగా మిల్లెట్స్ పట్ల ఆరోగ్య లాభాలను ప్రజల్లో విస్తృతంగా ప్రచారం చేయాలి. ఇందుకోసం మీరు కరపత్రాలు, పేపర్ అడ్వర్టైజ్మెంట్, డిజిటల్ మాధ్యమం ద్వారా అడ్వర్టైజ్మెంట్స్ వేయించాల్సి ఉంటుంది. టిఫిన్ సెంటర్లో సాధారణ టిఫిన్లతో పాటు మిల్లెట్స్ టిఫిన్లను కూడా అందుబాటులో ఉంచితే నెమ్మదిగా ప్రజలు మిల్లెట్స్ టిఫిన్ల పట్ల మక్కువ పెంచుకునే అవకాశం ఉంటుంది. అయితే రుచితో పాటు నాణ్యత మెయింటైన్ చేస్తేనే ఫుడ్ ఇండస్ట్రీలో మనం రాణించగలం. కనుక ఈ ప్రాథమిక సూత్రాన్ని విస్మరించకుండా బిజినెస్ చేసినట్లయితే చక్కటి ఆదాయాన్ని పొందే అవకాశం ఉంటుంది. టిఫిన్ సెంటర్ అభివృద్ధి చెందే కొద్దీ ప్రచారం కూడా పెంచాల్సి ఉంటుంది. అప్పుడే మిల్లెట్స్ వంటి టిఫిన్ సెంటర్లు మరిన్ని చోట్ల విస్తరించేలా ప్లాన్ చేసుకోవచ్చు. వీలైతే ఫ్రాంచైజింగ్ మోడల్స్ను ఆఫర్ చేసి అదనపు ఆదాయాన్ని పొందొచ్చు. భవిష్యత్తులో మిల్లెట్స్ పట్ల ప్రజలు ఎక్కువగా ఆసక్తి చూపుతూ ఉంటారు. కావున మిల్లెట్స్ వంటి పోషకాలతో మరిన్ని రకాల వంటకాలను ప్రయోగం చేస్తూ ఉండాలి. అప్పుడే ప్రజల్లో వీటి పట్ల ఆదరణ పెరిగే అవకాశం ఉంటుంది. లేదా జనాలు ఎక్కువగా ఉండే చోట స్నాక్స్ తయారీ బండిని ఏర్పాటు చేసుకుంటే నష్టాలు లేకుండా వ్యాపారం సాగుతుంది. ముఖ్యంగా బజ్జీలు, మిర్చీలు, బ్రెడ్ ఆమ్లెట్ తయారీ లాంటి వాటిని ఏర్పాటు చేసుకోవడం వల్ల మంచి ఆదాయాన్ని గడించవచ్చు. ఇక స్నాక్స్ సెంటర్ ఏర్పాటు చేయడంతో పాటు బ్రాండింగ్ పై కూడా దృష్టి సారించాలి. సెంటర్ ఏర్పాటు చేసుకుంటే ముందే మంచి పబ్లిసిటీ చేసుకోవాలి. మొదట్లో ధరలను కాస్త అందుబాటులో ఉండేలా చూసుకోవాలి. అప్పుడే కొత్తగా కస్టమర్లు అట్రాక్ట్ అవుతారు. ఆ తర్వాత మంచి క్వాలిటీని మెయింటైన్ చేస్తే ఆటోమేటిక్గా కస్టమర్లు ధర పెంచిన వస్తారు. ఈ స్నాక్స్ సెంటర్స్ ద్వారా నెలకు తక్కువలో తక్కువ ముప్పై వేల వరకు సంపాదించవచ్చు. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks.